స్నేహితులారా, గడిచిన 10 ఏళ్లల్లో తొలిసారిగా దేశం ఒక కొత్త శకాన్ని చూసింది. కాంగ్రెస్ యొక్క సమయంలో కొత్త కొత్త సమస్యలు తలెత్తుతూ ఉండేవి. మోదీ తొలిసారిగా సమస్యలకు పరిష్కారం కనుగొన్నారు. కాంగ్రెస్ సమయంలో పేదరికం అనే సంక్షోభం తీవ్రంగా పెరుగుతూ పోయింది. ఈరోజు మోదీ సమయంలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. కాంగ్రెస్ యొక్క హయాంలో ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉంది. ఈరోజు తొలిసారిగా భారత్ ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. అంతకుముందు దేశంలో ఉగ్రవాదం యొక్క ముప్పు పెరుగుతూ వచ్చింది. ఈ రోజున మోదీ ప్రభుత్వం దేశంలో ఉగ్రవాదం అనే దానికి వెన్నుపోటు పొడిచింది. అంతకు ముందు పాకిస్తాన్కి ధైర్యం పెరుగుతూ వచ్చింది. మోదీ ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి దాడి చేశారో అప్పటి నుండి పాకిస్తాన్ కూడా ఏదైనా చేసే ముందు 100 సార్లు ఆలోచిస్తోంది. పాకిస్తాన్కి తెలుసు తీవ్ర పరిణామాలుంటాయని. ఈ రోజున దేశానికి కూడా అర్థమైంది, కాంగ్రెస్ ఉన్నంతకాలం సమస్యలే సమస్యలే సమస్యలే, ఇదే వారి కొనసాగింపు అని. కాంగ్రెస్ ఎక్కడుంటుందో అక్కడ సమస్యలే ఉంటాయి. మరి ఎక్కడ BJP ఉంటుందో అక్కడ పరిష్కారం ఉంటుంది. మరి అందుకే దేశం మొత్తం ముక్తకంఠంతో చెబుతోంది, దేశం మొత్తం నినాదం చేస్తోంది, జూన్ 4న, జూన్ 4న, జూన్ 4న.